శిరసాష్టాంగము చేసెద పరుబడి మీ చరణములకు ప్రణమిల్లి.
మాది రేచపల్లి గ్రామము మరియు మండలం సారంగపూర్, జిల్లా జగిత్యాల. గోత్రాల నరెడ్ల నారాయణ గారి బృందము ఈరోజు నాటకం ప్రారంభం అవుతుంది. కావున మేము గోత్రాల వాళ్ళము ఈరోజు సత్యవర్మ అనే నాటకము ప్రారంభం చేస్తున్నాము. తర్వాత మున్నూరు కాపుల అనుసరించే గోత్రాల వాళ్ళము. మాకు ఎలాంటి భూములు జాగలు ఎలాంటివి లేవు. ఇదే కళ మీద నమ్ముకొని ఉన్నాము. మరి గౌరవనీయులైన ఆ యొక్క కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు ముఖ్యమంత్రి గారు వారికి తెలియజేయడం ఏమనగా, మేము గోత్రాల వాళ్ళము, మున్నూరు కాపండలు అనుసరించే గోత్రాల వాళ్ళము. అయినా ప్రతి గ్రామానికి వెళ్ళి వీధి వీధికి నాటకాలు జరుపుకుంటా బ్రతుకుతున్నాం. కావున మాకు ఎలాంటి భూములు జాగలు లేవు. మాకు ఏదన్నా ఆధారం చూపించగలరని మా యొక్క మనవి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మేము జనవరి 3, 2018 రోజున ఈ కళాకారులు మా ఊళ్ళో వచ్చి నాటక ప్రదర్శన చేసేటప్పుడు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడున్న జనరేషన్లో స్మార్ట్ ఫోన్లు, టీవీలు లాంటి వివిధ రకాల వాటి వల్ల ఇలాంటి కళలన్నీ అంతరించిపోతున్నాయి ఫ్రెండ్స్. ఒక్కసారి మీ మునుపటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఈ వీడియో చూస్తారని అనుకుంటున్నాం ఫ్రెండ్స్.
80 పచ్చని తోటగా వదిలింపబడు. ఆ యొక్క నీరు పోయమంటే పాలు పోసే పవిత్రమైన పట్టణం పేరైన కళింగ నగరమురా.
పేరు? కళింగాపురి పట్టణం. అచ్చా, తమరి పేరు ఏమంటారండి?
మాదు నామాంకితమనగా అఘోర వైరి విద్య ప్రవీణుడు ఉన్న చోట వినం చేస్తున్నాను.
ఏం పేరు?
విద్వజన పండిత పామరుచే పరివేష్టింపబడ్డ సాధు సామ్రాట్ మదు నామాంకితమనగా
ఏం పేరు?
సత్యవర్మరాజును కదా.
సత్యవర్మ మహారాజు.
అవును.
అచ్చా, తమరు భార్య పేరు ఏమంటారు?
మధు భార్య నామాంకితమా? ప్రతిదినంలో ఉదయం
చూడమ్మా, మా గ్రామం అనగా సకల సన్మిత మన సస్య శ్యామలముగా నిత్య కళ్యాణముతో పచ్చందోరణంగా వర్ధిల్లంబడే.
అమ్మాయి, మీ పట్టణం పేరు ఏమంటున్నారో చెప్పండి.
చూడమ్మా, కళింగ నగరం అంటున్నారు.
మీ పట్టణం అనగా కళింగాపురి పట్టణం.
అవును.
అచ్చా, పోనీ మరి తమరి భర్త పేరు ఏమంటారు?
మా భర్త పలటున్నారా?
అవునండి. ఏయ్
కొమరొప్ప సత్యావ్రతుడు కొడుకు కావాలేనమ్మా, కొమరొప్ప సత్యావ్రతుడు కొడుకు కావాలేనమ్మా, కొమరొప్ప సత్యావ్రతుడు ఇరవంద సత్యవర్మ.
జగామందున లేరానా సూరుడా సుందరముడు కల్లా చంద్రుని సరిమూక పోనురా, చంద్రుని సరిమూక పోనురా, చంద్రుని సరిమూక
కెమెరాగా చూస్తాడా? చూస్తాడా?
గీత కామెరా చూస్తాడు.
మందున కస్తూరి లోనురా, చంద్రుని సరిమూక సుధీరా.
మహారాజ వందనములు గైకొనుడి మా విన్నపములు వందనం.
ఏమేమి
కెమెరాగా చూస్తాడు.
గైకొనుడి మహారాజ వందనం.
చెప్పండి చెప్పు, కెమెరా కాసేపు.
ఏం కాదు
స్వామి, మీకు పదే పదే నమస్కారం చేస్తున్నామండి.
ఏమేమి?
స్వామి, మీరు అనగా సభయంగా వచ్చారు, కానీ మీ పూర్వస్థితి నీ గ్రామ నామం ఏంటో చెప్పండి వింటాను.
అవును, ఆయన మా యొక్క పట్టణమైన సమస్త వినజేవు కాబట్టి నీ యొక్క కర్ణ పుట్టపులుగా నీ యొక్క చెల్లు తండ్రి చనిపోయాడు.
అవును, చనిపోయాడు.
ఆనాటికైనా మా యొక్క తల్లి సత్యశీలైన నిండు సూర్యుడు కాబట్టి ఆయన గర్భవతి, గర్భం ఉన్నాను.
అప్పుడు నువ్వు గర్భంలో ఉన్నావు అన్నట్టు
మా తల్లి చనిపోయిన వార్త అయినా మా తల్లికి తెలిసాది.
తెలుసు,
ఆయన అతి తొందరగా ఎంతో రోధించుకుంటా ఆ యొక్క యుద్ధ భూమికి వెళ్ళిపోయాడు.
నిజం.
ఆయన యుద్ధ భూమికి వెళ్ళిపోగా దాసి వనితను వెనువెంట తీసుకువెళ్ళాది, వెంబడిపోయాది.
వెళ్ళిన తర్వాత ఓ దాసి వండితే ఎమ్ముడు పోయారు.
ఆయన యుద్ధ భూమి లోపల మా తల్లి కొంత దౌదూరం వెళ్ళిపోయాది.
వెళ్ళిన తర్వాత
వెళ్ళిపోయి అడవి లోపల ఒక చెట్టు కింద కూర్చున్నది ఏడ్చుకుంటా.
అచ్చా, నిన్ను ఎత్తుకొని. అవును,
ఆయన కూర్చున్న తర్వాత కళింగ రాజ్యం పరిపాలించిన రాష్ట్రైన కళింగ భూపతి ఆయన ఆ అడవికి వేటకు వచ్చాడు.
నిజం.
వేటకు వచ్చి కొంతసేపు వేట చేసైనా వేట చేసి అదే సమయంలో యొక్క చెట్టు సమీపానికి వచ్చాడు ఆ యొక్క కళింగ భూపతి.
అవును, అచ్చా, మీరున్న స్థలాన్ని ఎలా
పోవాలంటే ఒక వ్రత సంకల్పం చేయాలని
వ్రతమా? అందుకని ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
అంతాపురం వెళ్ళి మా భార్య సత్యవతి అవధి లాంచారు కదా, వెళ్ళండి.
చిత్తం. నన్ను బ్రోవరావ నారాయణ.
దేవా
అనుభవరామ నారాయణ దేవా
నిన్నునరా నమ్మితి నీలవన్నారా, నిన్నునరా నమ్మితి నన్ను ప్రవరామ నారాయణ దేవా.
నిన్ను నమ్మితి
అమ్మాయి, మీకు పదే పదే నమస్కారం చేస్తున్నాము.
కదిలియదురా మళ్ళీ కదిలియకు. షార్ట్ ఫిలిం ఇది.
చల్లగా వర్ధిల్లండి.
అమ్మా బంగారు మాయమ్మ,
బంగారు మాయమ్మ అమ్మా
బంగారు మాయమ్మ.
కదా.
సత్యవతి. అచ్చా, మీకు ఏమన్నా కుమారులు కుమార్తెలు?
ఆ విధంగా అయినా 101 దేవతకైనా కోటొక్క ముడుపులు కట్టాము.
అవునండి, నిజం.
మా గర్భోత్సవంలో అప్పుడు కడు ఉత్తమోత్తముడైనటువంటి మాది కుమారుడు నామాంకితమనగా సత్యవ్రతుడు కదా.
అవు, సత్యవ్రతుడు. అచ్చా, మీకు ఇక్కడ ఇంకేం కావాలండి?
ఆయన సమకాలీన అభిప్రాయం మా యొక్క వంశమా చూడరా, కురు వంశము, కౌరవ వంశము.
అచ్చా పోనీ అండి, మీకు అవసరం ఏమంటారు? అవును, ఏం అంటే కౌరవులా? కౌరవులు ఎక్కడ ఉన్నారా? పద్మయోగంలో కూడా మొత్తం ఒక్కరు లేకుండా మొత్తం చనిపోయినటువంటి వారు. వాళ్ళు నువ్వే బ్రతుకు బయట పడ్డావు ఇక్కడ.
అయినా ఢిల్లీ హస్తినాపురంలో భారత యుద్ధ భూమిలో కూడా ఎంతో మంది యోధాన యోధులైనా ఆ యొక్క ద్రోణాచారి, కృపాచారి, భీష్మాచారి, అయిన అశ్వత్థామ, అయినా ఎంతో మంది అయినా భారత యుద్ధ భూమిలో చనిపోయారు.
అవును.
కావున నీవు ఎలా జీవించవని వాకరిస్తున్నావా సుధీరా?
ఏయ్, అవునండి. ఏం
అయినా ఢిల్లీ హస్తినాపురంలో భారత యుద్ధ భూమి లోపల యుద్ధం జరగగా ఆ సమయంలో మా యొక్క తల్లి పేరైన
జరుగుతున్నది?
శిరసాష్టాంగము చేసేదా, శిరసాష్టాంగము చేసేద పరుబడి మీ చరణములకు ప్రణమిల్లి తెరవేర్పరించవలయును, తెరవేర్పరించవలయును కరుణతనను పిలచినట్టి.
నగరంలో ప్రతి ఒక్కరికైనా ఆ యొక్క భగవంతుని నమ్ముకొని ఆ యొక్క భగవంతునికే చేతులు జోడించి నమస్కారం చేసి
అవును, మంచిగా కొట్టుని మీరు టెంట్లో పాస్ అవుతారు. అదే ఉంటాయి. నా నా నాది ఏం మతం అనుకున్నావు? నా అన్ని వస్తాయి.
ఆయన వ్రతము చేయని కోరిక దేవి, వ్రతము చేయాలని కోరిక కదా.
అలానా చూడు ప్రాణేశ్వర,
అలాగే
ఆ వ్రతము దేవన వారు చొప్పున ఏనుగో.
ఏమి?
ఏమిటో తెలుసా? వ్రతము వ్రతం అని చెప్తున్నారు కదా, మరి ఆ వ్రతం ఏమిటి స్వామి?
అవును,
ఎలాంటి వ్రతం అని అంటున్నాను.
అయినా ఎలాంటి వ్రతం చేయడము?
అవును
అందుకే నేను విచారిస్తున్నా స్వామిని వాకరిస్తున్నావా?
అవును ప్రాణేశ్వర.
గౌరీ నామము వెంకటారమణ.